Welcome to V one news Telangana. గతంలో ఆదిలాబాద్ యునైటెడ్ డిస్టిక్ విధులు నిర్వహించి బోధన్ రూరల్ స్టేషన్ కు బదిలీ అయి బాధ్యతలు స్వీకరించిన బోధన్ రూరల్ సిఐ నరేష్.
బోధన్ రూరల్ సీఐగా ఇటీవల నేను బాధ్యతలు చేపట్టడం జరిగింది. ప్రజలందరికీ కూడా అందరికీ మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఏదైనా ఎప్పుడైనా ఏ సమస్య వచ్చినా మాకు ఉన్నటువంటి హండ్రెడ్ డైల్ సిస్టమ్ చాలా పకడ్బందీగా ఉండడం జరిగింది. మీరు ఏ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇమీడియట్గా హండ్రెడ్ డైల్కి ఫోన్ చేస్తే మా పోలీసులు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. మేము కూడా ప్రతిరోజు ఎవరెవరు హండ్రెడ్ డైల్స్ చేశారు, ఏ విధంగా మా పోలీసులు రెస్పాండ్ అవుతున్నారని ఎప్పటికప్పుడు మేము పర్యవేక్షించడం జరుగుతుంది. అలాగే ప్రజలందరికీ కూడా ఇంకొకటి చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడైనా మీరు విగ్రహాలు పబ్లిక్ ప్లేస్లలో పెట్టినట్లయితే అవి ఖచ్చితంగా ముందస్తుగా మీరు జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాల్సిందిగా మనవి. అలాగే దాంతోపాటు చాలా మంది రైతులు ఇక్కడ చాలా ప్యాడీ ఎక్కువగా ఉంది కాబట్టి ఈ కేజ్ వీల్స్ ఉన్నటువంటి ట్రాక్టర్స్ ఏవైతే ఉంటాయో ఆ కేజ్ వీల్స్ వేసుకొని పబ్లిక్ ఈ రోడ్స్ పైన తిరగడం అక్కడక్కడ కనిపిస్తుంది. అది కంపల్సరీగా మెయిన్ రోడ్ల పైన ట్రాక్టర్స్ కు కేజ్ వీల్ వేసినటువంటి ట్రాక్టర్స్ ను తీసుకురాకుండా ఓన్లీ మీ పొలాల్లో మాత్రమే తిప్పుకోవాలి. పొలాల్లో వెళ్ళిన తర్వాత మాత్రమే కేజ్ వీల్స్ అనేవి వాడాలి. మామూలుగా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మాత్రం టైరు వేసుకుని ఆ విధంగా వాడాలని చెప్పేసి మేము రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ముఖ్యంగా ఈ ఏవైతే అసాంఘిక చర్యలు ఏవైతే ఉన్నాయో, ఇంకా పేకాట కానీ, ఈ గేమింగ్, అలాగే అదర్ మట్కా కానీ, ఇటువంటి ఏమైనా కూడా ఖచ్చితంగా మేము వాటిపైన కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ వీటికి సంబంధ వీటికి సంబంధించినటువంటి సమాచారం ఉన్న మాకు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇన్ఫార్మర్స్ ఇన్ఫార్మర్స్ ఎవరు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా వాళ్ళ విషయాలు కూడా మేము గోప్యంగా ఉంచడం జరుగుతుంది. అటువంటి ఏవైనా మీ గ్రామాల్లో అటువంటివి జరిగితే గనక ఖచ్చితంగా మాకు ఇన్ఫర్మేషన్ హండ్రెడ్ డైల్ ద్వారా మీరు అందిస్తే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం.